హలో బ్రదర్స్, నమస్తే. చాలా రోజులు అవుతుంది వీడియో చేయక, ఆల్మోస్ట్ టెన్ డేస్ అవుతుంది. మన సబ్స్క్రైబర్లకు ఫోన్ చేసుకుంటా సాగు దొబ్బుతురు, ఏమ్రా ఆర్కే ఉన్నావా సచినవా, బతికే ఉన్నావా చచ్చిపోయినావా అని చెప్పేసి. ఓకే, చచ్చిపోలే, ఇంకా టైం ఉంది మనకు, బతికే ఉన్నా టెన్షన్ పడకు, వస్తాయి. ఇదే ఫస్ట్ టైం పది రోజుల వరకు కూడా ఒక్క వీడియో కూడా రాలేదు, చేయలేకపోయినా. ఓకే, వర్క్లో కొంచెం బిజీ ఉండడం వల్ల చేయలేకపోయినా. రైట్, మరి మీకు తెలుసు ఆల్రెడీ మన ఛానల్కి చాలామంది హెల్ప్ చేసిర్రు, వాళ్ళందరి పేర్లు ఇక్కడ వస్తున్నాయి. వీళ్ళ సహాయం కనుక లేకుంటే మన ఛానల్ ఇక్కడ వరకు వచ్చేది కాదు అసలు. మేజర్గా చాలా పెద్ద అమౌంట్ మనకు సహాయం చేసిన వ్యక్తులు ఈ ముగ్గురు. వీళ్ళు మన ఛానల్ స్టార్టింగ్లో మనకు హెల్ప్ చేసిన వ్యక్తులు. అయితే మ్యాటర్లోకి వస్తే, స్నేహితుడు అని చెప్పేసి నమ్మితే నిండా ముంచేసింది. డబ్బు విషయంలో ఎవరిని కూడా నమ్మొద్దని చెప్పేసి, నమ్మకంటారు స్వామి అని చెప్పేసి మీకు చాలా వీడియోలలో చెప్పిన. డబ్బు వల్ల ఫ్రెండ్షిప్ ఖరాబ్ అయింది, డబ్బు వల్ల కొంతమంది శత్రువులు ఫ్రెండ్స్ అవుతారు, ఫ్రెండ్స్ శత్రువులు అవుతారు. వేరియస్ డబ్బు అన్నింటినీ వేరియస్. ఎందుకు బ్రదర్ అంటే కామన్ పాయింట్ అది. మనం బతకాలంటే డబ్బు కావాలి, అన్నం తినాలంటే డబ్బు కావాలి, ఏదైనా వస్తువు కొనుక్కోవాలంటే డబ్బు కావాలి, మనకు మైండ్లో ఒక కోరిక వచ్చిందంటే ఆ కోరిక తీర్చుకునేకి డబ్బు కావాలి. అంత ఖతర్నాక్ కామన్ పాయింట్ కాబట్టి డబ్బు విషయంలోనే మెజారిటీ ఆఫ్ the times మనుషులు మోసపోతారు. కష్టపడి సంపాదించాలంటే ప్రతి ఒక్కడికి బోరు కొడుతుంది. వంద మందిలో ఎనభై మందికి బోరు కొడుతుంది. ఆ ఎనభై మంది కూడా షార్ట్ కట్లు కొట్టాలని చెప్పేసి అదృష్టాన్ని నమ్ముకుని ఏదో నా లైఫ్లో జరిగితే బాగుంటుందని చెప్పేసి అనుకుంటా చూస్తూ ఉంటారు. సింపుల్గా మోసాలకు గురవుతారు. ఈ సైబర్ క్రైమ్స్ అన్ని జరిగేది, సైబర్ నేరాలు అన్నీ జరిగేది ఆ వీక్నెస్ తోటే జరుగుతాయి. ఆ డబ్బు మీద ఉన్న ఆశ అనేది అత్యాశగా మారితే జరుగుతాయి. రైట్, అయితే ఈ వ్యక్తి పేరు సురేందర్, వరంగల్ జిల్లా. అయితే ఫోన్ రికార్డింగ్ కూడా ఉంది మన దగ్గర, కాకపోతే అన్న ఫోన్ రికార్డింగ్ వద్దని అని చెప్పేసి పెట్టుకున్నాడు. చాలా బాధపడ్డాడు, బాధపడకుండా మాట్లాడిండు కాబట్టి ఫోన్ రికార్డింగ్ అనేది పెడతలే. రైట్, అయితే ఎగ్జాక్ట్లీ మనలో చాలామంది ఆప్షన్ ట్రేడింగ్లోకి పక్కనోడు ప్రాఫిట్లు చూసి వచ్చి ఉంటాం. ఇది కూడా చాలా వీడియోలలో చెప్పిన. రైట్, అదేవిధంగా స్టార్టింగ్లో ఒక రెండు లక్షల వరకు నష్టపోయిండు వ్యక్తి. ఈ వ్యక్తికి తెలిసిన వ్యక్తులు కూడా చాలామంది ట్రేడింగ్లో ఉన్నారు, అప్పటికే చాలా పెద్ద నష్టాల్లో ఉన్నారు. రైట్, మరి మనం లాస్ అయిన అమౌంట్ మనం ఇడసబెట్టగలుగుతామా? స్టార్టింగ్ టైంలో ఇడసబెట్టలేము. రికవరీ చేసుకుని బయట పడాలని ఉంటుంది ఫస్ట్ థాట్. ఓకే, నా డబ్బు పోయింది రెండు లక్షలు, రికవరీ చేసుకుని బయట పడదాం, నా పని నేను చేసుకుందామని చెప్పేసి ఫస్ట్ థాట్ వస్తుంది మైండ్లో. పొరపాటున ఆ మనీ రికవర్ అయితే బయటకు వెళ్ళాలి కదా, వెళ్ళాం. ఓకే, వెళ్ళాం బయట. మళ్ళీ ఏమనిపిస్తుంది, డబ్బులు అయితే రికవర్ అయినాయి కదా, ఇంకో ప్రయత్నం చేద్దాం, ఈ డబ్బులు రికవరీ చేయగలిగిన అంటే ఇంకా ప్రాఫిట్ కూడా కొట్టగలుగుతా అని చెప్పేసి అనిపిస్తుంది. అక్కడ నుంచి మళ్ళీ పతనం అనేది స్టార్ట్ అవుతుంది. అదే విధంగా జరిగింది ఈ వ్యక్తి లైఫ్లో కూడా. రైట్, ఈ విధంగా రెండు లక్షల వరకు నష్టపోయిన తర్వాత నాకు తెలుస్తలేదు ట్రేడింగ్ అని చెప్పేసి ఎవరి సాయం అనేది తీసుకుంటే బెస్ట్ ఉంటుంది అని చెప్పేసి అనుకున్నాడు. రైట్, అనుకున్నాడు, మంచిగా ఉంది. మన ఛానల్లో వీడియో చూసిండు, ఇది ఈ టెలిగ్రామ్ ఛానల్లో అడ్వైజర్ కంపెనీలో నమ్మద్దు, స్కామ్లు అనేది జరుగుతుంది అని చెప్పేసి అనగానే ఓకే బ్రదర్ ఇది నేను నమ్మని చెప్పేసి స్టార్టింగ్లో ఎప్పుడో ఫోన్ చేసిండు మనం. ఓకే బ్రదర్ సూపర్ అని చెప్పేసి చెప్పిన. రైట్, అయితే మీరు సొంతగా చేసుకోరి, ఎవరిని కూడా నమ్మకరు అని చెప్పి చెప్పిన. రైట్, అయితే ఫ్రెండ్ మనం ఎవరిని నమ్ముతాం? బాగా ఫ్రెండ్ నమ్ముతాం, ఎందుకంటే మన గురించి ఆయన తెలుసు, ఆయన గురించి మనకు మొత్తం తెలుసు.
కానీ డబ్బు విషయంలో మైండ్ సెట్ ఎట్లా మెంటాలిటీ చేంజ్ అవుతుంది అనేది ఎవరు కూడా తెలియదు. చెప్పినా కదా ఇంతకుముందే, ఫ్రెండ్స్ శత్రువులు అయిపోతారు, శత్రువులు ఫ్రెండ్స్ అయిపోతారు, మధ్యలో ఇరిగినోడికి బొక్క పడుతుంది. రైట్. ఇప్పుడు ఏం చేసిండంటే కొంచెం బలిసిన వ్యక్తి, బాగా మరీ పేద వ్యక్తి ఏం కాదు, బలిసిన వ్యక్తే కాబట్టి ఒక పది లక్షలు తీసుకొచ్చిండు అప్పు. ఏదైతే మనం దేవద్దు ట్రేడింగ్లో అని చెప్పేసి అనుకున్నామో పది లక్షలు తీసుకొచ్చిండు. పొరపాటున అది తీసుకొచ్చేమన్నా మళ్ళీ ఆప్షన్ సెల్లింగ్లో పెట్టిండా, కన్సిస్టెన్సీ కోసం ప్రయత్నం చేసిండా, కొంచెం సేఫ్ స్ట్రాటజీలు హెడ్జింగ్ చేస్తూ ట్రేడింగ్ చేసిండంటే కాదు. ఏం చేసిండు బ్రదర్ అంటే తొందరగా లాస్ రికవరీ చేసి ప్రాఫిట్లోకి వెళ్ళిపోవాలనే ఆశతో ఈ వ్యక్తికి సంబంధించిన ఫ్రెండ్స్ ఉంటారు కదా, తెలిసిన వ్యక్తులు, వాళ్ళను నమ్మడానికి ప్రయత్నం చేసిండు. ఓకే, వాళ్ళు ఆల్రెడీ లాస్లో ఉన్నారు, నాకు ఆయనతో తెలుస్తలేదు, వీళ్ళకు ఎంతో కొంత తెలుసు కదా అని చెప్పేసి వాళ్ళ దగ్గర క్యాపిటల్ లేదు, వాళ్ళ డబ్బులు ఆల్రెడీ పడగొట్టుకున్నారు. తర్వాత ఈ వ్యక్తి ఏం చేసిండంటే ఆ వ్యక్తి అడగగానే నమ్మేసి ఇచ్చేసిండు పది లక్షలు. అంటే అకౌంట్ అనేది హ్యాండిల్ హ్యాండిల్ చేయమని చెప్పేసి ఇచ్చేసిండు. రైట్. ఆ వ్యక్తి ఆల్మోస్ట్ లాస్లోనే ఉన్నాడు, ఆల్మోస్ట్ గ్యాంబ్లింగ్ డిజార్డర్ లెవెల్లో ఉన్నాడు. అది ఈ వ్యక్తికి అర్థం కాలేదు. మీకు గ్యాంబ్లింగ్ డిజార్డర్ అంటే ఏందనేది గత వీడియోలలో చెప్పిన, దారుణంగా ఉంటుంది. హైయెస్ట్ స్టేజ్ ఆఫ్ అడిక్షన్ ఇది, ట్రేడింగ్ అడిక్షన్ లేదా బెట్టింగ్ అడిక్షన్, అదే గ్యాంబ్లింగ్ డిజార్డర్ అని చెప్పేసి అంటారు. ఆ లెవెల్లో పోయిన వ్యక్తి పక్కోని సావధంగా అయినా డబ్బులు సంపాదించి ఆ డబ్బులు తీసుకొచ్చి గ్యాంబ్లింగ్ చేద్దామని చెప్పేసి అనుకుంటాడు. అంటే గ్యాంబ్లింగ్ చేయకుండా ఒక్కరోజు కూడా ఉండలేని స్టేజ్లోకి వెళ్ళిపోతారు. అసాంఘిక కార్యకలాపాలు కూడా చేసి దాని నుంచి వచ్చిన డబ్బును కూడా దీంట్లో పెట్టాలని చెప్పేసి అనుకుంటారు, బెట్టింగ్లో కానీ ట్రేడింగ్లో కానీ. అది గ్యాంబ్లింగ్ డిజార్డర్ పవర్. అయితే ఆ డిజార్డర్ లెవెల్లో ఉన్న వ్యక్తి అని చెప్పేసి ఈ వ్యక్తికి తెలియక ఏం చేసిండు బ్రదర్ అంటే, కొన్ని విషయాలు ట్రేడింగ్ గురించి ఇట్లా ఇట్లా కొంచెం మంచిగా చెప్పగానే అరే ఇంక బాగా తెలుసు అని చెప్పేసి ఏం చేసిండంటే ఈ పది లక్షలు అకౌంట్ హ్యాండిలింగ్ అనేది ఇచ్చిండు. మైండ్ మనిషి కాలు చేయి ఇరిగితే ఈ వ్యక్తికి నొప్పి వస్తుండొచ్చు, బాధపడుతున్నాడు అని చెప్పేసి ఈయన చెయ్యి చెయ్యి ఈయన చెయ్యి ఇరిగింది, కాలు ఇరిగింది అని చెప్పేసి మనకు అర్థమవుతుంది, మనిషి బాగలేడని చెప్పేసి. కానీ మైండ్లో ఉన్న ప్రాబ్లం అనేది తొందరగా బయటపడదు. Okay, that is power of psychological problem. ఈ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ గురించి కూడా ఫ్యూచర్లో వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తా. ఈ భూమి మీద ఉన్న అత్యద్భుతమైన విషయం ఏంటంటే మన మానవ మెదడు. ఓకే, ఇదే మెదడు ఒక వ్యక్తిని మోసం చేస్తుంది, ఇదే మెదడు ఇంకో వ్యక్తి చేతిలో మోసపోతుంది, ఇదే మెదడులో ఇంకో వ్యక్తిని చంపాలనే ఆలోచన కలుగుతుంది, ఇదే మెదడులో మనకు మనమే ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచన కలుగుతుంది. ఓకే, ఇదే మెదడులో కొత్త వస్తువును సృష్టించాలని చెప్పేసి ఆలోచన కలుగుతుంది, ఇదే మెదడులో ఉన్న వస్తువులను సంకనాకిచ్చి సర్వనాశనం చేయాలనే ఆలోచన కూడా కలుగుతుంది. అంత పవర్ ఉంటుంది మానవ మెదడు. Okay, right. అయితే ఈ గ్యాంబ్లింగ్ డిజార్డర్ తోటి ఆ వ్యక్తి బాధపడుతుండు, అందుకే డబ్బులు ఎగరగొట్టేసిండని ఈ వ్యక్తి తెలియక అకౌంట్ అనేది హ్యాండిలింగ్ ఇచ్చింది.
ఏమైంది బ్రదర్ అంటే, పోనీ ఆప్షన్ సెల్లింగ్ చేసిండే చేయలేడు, ఆప్షన్ బయింగ్ మాత్రమే డిజార్డర్ అనేది డెవలప్ అవుతుంది ట్రేడింగ్లో. మీకు ఆల్రెడీ చెప్పిన ఆప్షన్ సెల్లింగ్లో డెవలప్ కాదు, స్వింగ్ ట్రేడింగ్లో డెవలప్ కాదు, కేవలం ఆప్షన్ బయింగ్లోనే డెవలప్ అవుతుంది. ఎందుకంటే ఇమీడియట్ ప్రాఫిట్ వస్తుంది విత్ లిమిటెడ్ రిస్క్ తోటి. ఆ ఒక్క తాడుతోటి ధన ధన ట్రేడ్ చేసుకుంటా వెళ్ళిపోతారు. ఓవర్ ట్రేడింగ్ అలవాటు అవుతుంది, రివెంజ్ ట్రేడింగ్ అలవాటు అవుతుంది. చార్టం చూడకుండా ఉండకపోవడం అనేది, అంటే చార్టం చూడకుండా ఉంటే మనసును పట్టని స్టేజ్లోకి వెళ్ళిపోతారు, ప్రాణం పోతుందనే ఫీలింగ్ అనేది వస్తుంది. దాన్నే గ్యాంబ్లింగ్ డిజార్డర్ ఫస్ట్ లెవెల్ అంటారు. అయితే ఈ వ్యక్తి ఏం చేసిన బ్రదర్ అంటే, స్టార్టింగ్లో మెల్లమెల్లగా ట్రేడ్ చేసి ఒక ఒక ఐదు పది రోజులు మెల్లమెల్లగా ట్రేడ్ చేసి లాస్ ప్రాఫిట్ లాస్ ప్రాఫిట్ తీసి ఎక్స్పైరీ రోజు హెవీ క్వాంటిటీ తోటి ట్రేడ్ చేయమనేది మొదలుపెట్టి హెవీ క్వాంటిటీ తోటి ట్రేడ్ చేయడం అనేది మొదలుపెట్టిండు. ఎక్స్పైరీ రోజు ట్రెండింగ్ పోతే ఓకే బెస్ట్, బతికిపోవచ్చు, లక్లో బై ఛాన్స్ ఏదైనా తలగచ్చు. లక్ అనేది నమ్మద్దని చెప్పేసి కూడా చాలా వీడియోలలో చెప్పినారు. అదే భూమి మీద అత్యంత దరిద్రమైన విషయం. ఈ అదృష్టమైన కల పోతే అది పెద్ద దరిద్రమై కూర్చుంటుంది. రైట్ అయితే ఈ ఎక్స్పైరీలలో రైట్ అయితే ఈ ఎక్స్పైరీలలో హెవీ క్వాంటిటీ తోటి ట్రేడ్ చేసి ఏం చేసిండు బ్రదర్ అంటే, సగం క్యాపిటల్ ఎగరదింగిండు. ఓకే, ఇచ్చిన నెల రోజుల్లోనే సగం క్యాపిటల్ ఎగరదింగిండు. ఇంకా నెల రోజులు టైం పట్టింది, నేను ఇంకా పది రోజుల్లో ఎగరదింగినామా అనుకున్నా. ఎందుకంటే గ్యాంబ్లింగ్ డిజార్డర్ తోటి బాధపడుతుండే. ఆల్రెడీ ఆ వ్యక్తి ఇంట్లో గొడవలైనాయి, ట్రేడింగ్ బంద్ చేయమని చెప్పేసి పెద్ద పెద్ద గొడవలైనాయి, ఒక్కరినొకరు కొట్టుకురు, నెత్తులు వల్లింకురు. ఇవన్నీ జరిగిన తర్వాత కూడా ఆ వ్యక్తి అలా జరిగిందని చెప్పేసి తెలియకుండా ఈ వ్యక్తి ఆ వ్యక్తికి అకౌంట్ హ్యాండిలింగ్ అనేది ఇచ్చింది. ఏమైంది బ్రదర్ అంటే, ఇదే విధంగా నాలుగు ఎక్స్పైర్లో పెట్టేసి ఉన్న పది లక్షలు ఎగరదింగేసింది. ఇదే విషయం. ఇప్పుడు ఏమన్నా అందామంటే బెస్ట్ ఫ్రెండ్ మనకు ఆల్రెడీ అప్పులున్నాయి, ఇంట్లో గొడవలు అవుతున్నాయి. ఇప్పుడు అప్పు కట్టరంటే ఆడు సూసైడ్ చేసుకోవడం తప్ప ఇంకో దారి అనేది లేదు. వదిలిద్దామంటేనేమో పది లక్షల రూపాయలు కేసు పెడతాడంటే పెట్టలేడు, లాభం లేదు. బెస్ట్ ఫ్రెండ్ ఏం చేయాలని సిచ్యువేషన్. లాస్ రికవరీ అనే అత్యాశ పుట్టడం వల్ల, లాస్ రికవరీ చేసుకోవాలనే ఒక్క దూల వల్ల ఇదంతా జరిగింది. ఇప్పుడు ఆ వ్యక్తికి గిల్టీ ఉండదు. ఎవడైతే గ్యాంబ్లింగ్ డిజార్డర్ తోటి పది లక్షలు ఎగరేదం చేసిండో వాడికి గిల్టీ ఉండదు. వాడికి ఇంకా ఎవడైనా ఇస్తే గ్యాంబ్లింగ్ చేద్దాం అని చెప్పేసి ఉంటుంది. ఓకే, ఎమోషన్స్ని మైండ్లో నుంచి తీసేస్తారు. ఎవడు ఎంత బాధపడ్డా వాళ్ళకి పరకూడదు, అంత డేంజర్గా ఉంటారు గ్యాంబ్లింగ్ డిజార్డర్ వచ్చింది. చెప్పినా కదా, పీక్ లెవెల్కి వెళ్ళిపోతే దొంగతనాలు, మర్డర్లు, డ్రగ్స్ స్మగ్లింగ్, గంజాయి స్మగ్లింగ్ చేసి షార్ట్ కట్లు కొట్టి ఆ డబ్బులు ఆ డబ్బులన్నీ తీసుకొచ్చి బెట్టింగ్లో గ్యాంబ్లింగ్లో పెట్టాలని చూస్తారు. ఆ లెవెల్కి వెళ్ళిపోతారు. అదే ఫైనల్ లెవెల్. మరి దాని తర్వాత ఎక్స్ట్రీమ్ లెవెల్ ఇంకేంది బ్రదర్ అంటే, ఒకవేళ ఈ గ్యాంబ్లింగ్కు అలవాటైన వ్యక్తి మంచి వ్యక్తి అయితే కనుక, అంటే పశ్చాత్తాప గుణమున్న వ్యక్తి అయితే కనుక సూసైడ్ చేసుకుంటాడు. లేదు లంగనా కొడుకు అయితే కనుక అదేవిధంగా మంది పానాలు తింటాడు. ఓకే, ఇది ఆ డిజార్డర్కున్న ఒక లక్షణం. చాలా వీడియోలలో చెప్పిన లక్ అనే కాన్సెప్ట్ను మీరు ట్రేడింగ్లో నిలదొక్కుకోవాలనుకుంటే మైండ్లో నుంచి తీసేయండి. రివెంజ్ ట్రేడింగ్ అనేది పనికిరాదు. మార్కెట్కు ఎమోషన్ మార్కెట్కు ఎమోషన్స్ అనేది ఉండయి. ఎమోషన్స్ లేని మార్కెట్ దగ్గర మనం కూడా ఎమోషన్ లెస్గానే ఆలోచించాలి.
ఓవర్ ట్రేడింగ్ అనేది పనికిరాదు, మనం ఎదగడానికి పనికిరాదు, మన దిమాగ్ను ఖరాబ్ చేస్తుంది, రాంగ్ డిసిజన్లు తీసుకునే విధంగా చేస్తుంది. స్ట్రాటజీ అనేది ఖచ్చితంగా యూజ్ చేయండి. మార్కెట్ బిహేవియర్ అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఒకవేళ ఆప్షన్ ట్రేడింగ్లో చేస్తే కనుక ప్రీమియం బిహేవియర్ అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. డబ్బు విషయంలో పక్కనోడిని నమ్మితే మోసపోవడం తప్ప ఇంకేముండదు. ఓకే, ఒక్కనొక్కడు తన్నుకున్నాడు తప్ప వచ్చేది ఏముండదు. ఓకే, ఇది విషయం. మీరు మార్కెట్లో ఖచ్చితంగా లాంగ్ టర్మ్లో ఉండాలి, నిలదొక్కుకోవాలని చెప్పేసి మీరు అనుకుంటే సొంతగా ఎదగడానికి మాత్రమే ప్రయత్నం చేయండి. ఎర్రినా కొడుకులోగా బిహేవ్ చేయదు. ఓకే రైట్, ఇక నుంచి వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తా. మన సబ్స్క్రైబర్లు చాలామంది ఫోన్ చేస్తారు, వాళ్ళ జర్నీ షేర్ చేసుకుంటారు, వాళ్ళ లైఫ్లో జరిగిన సిచ్యువేషన్స్ ట్రేడింగ్లోకి దిగిన తర్వాత ఇవన్నీ కూడా షేర్ చేసుకుంటారు.
ఎప్పుడు పోతావు మరి?
ఓకే, మీలో కూడా ఈ వీడియో చూసిన తర్వాత మీలో కూడా ఎవరైనా షేర్ చేసుకోవాలనుకుంటే మన నంబర్ ఉంది కదా, ఆ నంబర్కి వాట్సాప్లో మెంబర్షిప్ తీసుకుని ఫిఫ్టీ నైన్ రూపీస్ మెంబర్షిప్ తీసుకుని మనకు మెసేజ్ చేస్తే మీ నెంబర్ నేను సేవ్ చేసుకుంటా.
చెప్పి
తర్వాత కాల్ చేస్తే ఆ కాల్ రికార్డింగ్ చేసి మన ఛానల్లో అప్లోడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను.
రమ్మన్నాడు కదా ఇంటికాడనే.
లేదు బ్రదర్ వీడియో రూపంలో షేర్ చేసుకుంటా అంటే వీడియో రికార్డ్ చేసి మన నెంబర్కి పంపచ్చు WhatsApp.
మరి తాళం వేసుకుని అన్నావు
Okay right, thank you thank you very much. మరి ఇంకో వీడియోలో ఇంకో సబ్స్క్రైబర్తో మళ్ళీ కలుద్దాం.
తాళం.
Bye bye.